చెప్పండి, ఇద్దరు కంపేర్ చేద్దాం ఒకసారి.
ఇది
చిన్నపరెడ్డి గారు రెస్పాండ్ అవ్వండి.
తీసుకెళ్ళరా బాబు.
మునగ మునగ చెట్టు ఎక్కించకండి పవన్ కళ్యాణ్. మీలాంటి వాళ్ళంతా ఏం చెడగొడుతున్నారు, ఆయన ద్రోహం చేస్తున్నారు, ఆయన మునగ చెట్టు ఎక్కించి నాశనం చేస్తున్నారు, ఒక మంచి నాయకుడు అయ్యే అవకాశం లేకుండా చేస్తున్నారు.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్న ఒక్క నిమిషం అండి, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం ఉండండి, ఆయన మాట్లాడినివ్వండి. వైసీపీ వైసీపీ ఆయన మాట్లాడినివ్వండి, ఒక్క నిమిషం ఉండండి.
ఆయన మీరందరూ చెప్పాల్సింది ఏంటంటే, అయ్యా మీరు నిలకడగా మాట్లాడండి, రోజుకు ఒక మాట మాట్లాడొద్దు, పూటకు ఒక మాట మాట్లాడొద్దు అని చెప్పాలి.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు
సార్ సార్ చిట్టిబాబు గారు సార్, వాస్తవంగా రాజకీయ విశ్లేషకులుగా ఉన్నటువంటి వారిలో చిట్టిబాబు గారు నిజాయితీగా వాస్తవాలని మాట్లాడేటటువంటి పరిస్థితిని అరుణ గారు అంగీకరించలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే రోజు రకరకాల డిబేట్లు ఉండమ్మా, ఉండు తల్లి, నువ్వు ఉండు.
ఊరుకోండి సార్. సార్ చిన్నపరెడ్డి గారు, మీ మీద నాకు గౌరవం ఉంది, వైసీపీ కండువా మీద నాది పోగొట్టుకో మాకు, ఊరుకోండి.
అరుణ గారు మీరు మాట్లాడకండి, ఇప్పుడు దాకా మాట్లాడారు,
ఏ రకంగా ఆయన మీకు విశ్లేషకులకు కనిపించారు సార్? అసలు ఏ కోణంలో ఆయన మీకు విశ్లేషకులుగా విశ్లేషిస్తున్నారు చెప్పండి సార్ నాకు అసలు ఒకసారి. ఏ మాట ఆయన విశ్లేషకులుగా విశ్లేషించారు చెప్పండి సార్.
నన్ను చెప్ప
అసలు ఏ టాపిక్ ఆయన విశ్లేషకులుగా విశ్లేషించారు చెప్పండి సార్. ఒక పాయింట్ చెప్పండి.
ఏ టాపిక్ ఏ టాపిక్ కావాలమ్మా చెప్పా, నువ్వు చెప్పింది వినకపోతే నీకు విశ్లేషణ అంటే అర్థం
ఆయన మీకు విశ్లేషకులు కనిపించారా? ఏ కోణంలో సార్? ఎటు నుంచి చూసి కనిపించారు చెప్పండి.
ఎనీ సబ్జెక్ట్ చిట్టిబాబు గారు
తెలియదమ్మా. నీకు విశ్లేషణ అన్న పదం నీ డిక్షనరీలో
రైట్ రైట్
ఊరుకోండి సార్
లేదు. నీ నీ
ఎనీ
చిన్నపరెడ్డి గారు, మీ మీద గౌరవం
డిక్షనరీలో
సబ్జెక్ట్ మీకు నచ్చిన
పోగొట్టుకోమాకండి
అమ్మా తల్లి,
సబ్జెక్టు.
బాబు.
నీ డిక్షనరీలో విశ్లేషణ లేదు, నీ డిక్షనరీలో భజనే.
చిట్టిబాబు గారు,
అసలు విశ్లేషణ అంటే ఏందో కూడా తెలియట్లా ఆయనకి.
సో నీకు భజనకి విశ్లేషణకి తేడా తెలియదు. నీ డిక్షనరీలో ఉన్నది భజన.
ఆయన ఏ టాపిక్ మీద ఎలా విశ్లేషించాలో కూడా తెలియట్లా
నా మా మా విశ్లేషణ అంటే నీకు తెలియదు అసలు.
సార్, వర్మ గారు, వర్మ గారు,
విశ్లేషణ పదం నీ డైరెక్టరీలో లేదు, నీ డిక్షనరీలో లేదు.
చెప్పండి.
సార్ అరుణ గారిని ఆపండి
సార్. నన్ను
విశ్లేషణ అంటే ఏంటో తెలుసా నీకు?
సార్, అరుణ గారు ఆపండి
ఆవిడ ఆవిడ
నీకు భజన తప్పితే ఏం తెలుసు?
సార్.
ఆగారు, ఈయన్ని ఆపండి మీరు,
మాట్లాడట్లేదు సార్, ఆయన మాట్లాడుతున్నాడు.
పవన్కు భయం చేయటం, పవన్కు భయం చేయటం, కూటమికి భయం చేయటం, ఏదైనా పదవి వస్తుందేమో
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
ఆగండి
ఆశ
ఆయన ఆపడు.
ఒక్క
ఎదురు చూడదు.
చిట్టిబాబు గారు,
నిమిషం.
మీ విశ్లేషకులు అంటే పదవుల కోసం కాదమ్మా, మేము ప్రజల కోసం
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు,
సార్,
మాట్లాడతాం. నీకు నీ
క్షమించారు సార్,
చిట్టిబాబు గారు,
డైరీలో లేదు, నీ డిక్షనరీలోనే విశ్లేషణ లేదు, డిక్షనరీలో భజన
బయలుదేరండి సార్. కానీ
చిట్టిబాబు గారు, చిట్టిబాబు గారు ఒక్క నిమిషం, ఒక్క నిమిషం అయిపో వస్తుంది.
ఉందంతే.
నేను నన్ను మాట్లాడి నేను
మాట్లాడండి.
రోజు రకరకాల డిబేట్లలో చాలా మంది విశ్లేషకులను చూస్తున్నాం, కానీ వారందరూ కూడా అరుణ గారు లాంటి వాళ్ళకి జాకీలేసి అందిస్తా ఉన్నటువంటి పరిస్థితి, మీరేమో అట్లా అందించలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. కాబట్టి మీరంటే నచ్చదు, మీ విశ్లేషణ నచ్చదు, ప్రజలందరికీ మీ విశ్లేషణ నచ్చుద్ది, మీరు అలానే ఉండాలి, చిట్టిబాబు గారు అలానే ఉండాలి. మరో విషయం ఏంటంటే
అలా పడాలి
అరుణ
అరుణ గారు అవుతున్నారండి మీ మాటలకి. మీరేంటి?
సార్.
అరుణ గారు నవ్వించి ఈ టయాన్ని అంతా వేస్ట్ చేయటం తప్పితే
వాళ్ళ పార్టీనే నవ్వుల పాలు. ఆవిడ నవ్వకేం చేస్తే వాళ్ళ పార్టీనే నవ్వుల పాలు పార్టీ.
ఓకే.
నవ్వుల పాలైపోయినటువంటి పార్టీలో ఉన్నందుకు ఆమె నవ్వుతూ ఉంది.
నవ్వుతుంది ఆవిడ, వాళ్ళ పార్టీనే నవ్వుల పాలు పార్టీ కదా, ప్రజలు
వాస్తవాలని
నవ్వులు పాలయ్యారు.
నవ్వుల పాలు జోకర్ పార్టీ అయిపోయింది అది.
వాస్తవాలని వినలేనప్పుడు నవ్వుతోటి ఊరక కవరింగ్ చేయటం. అందుకని సబ్జెక్ట్ లేని వాళ్ళు ఎంతో మంది వస్తుంటారు, అరుణ్ గారు లాంటి వాళ్ళు, మీరు పట్టించుకోవద్దండి చిట్టిబాబు గారు.
సెలవు.
ఖచ్చితంగా మీలాగానే మాట్లాడండి, భవిష్యత్తులో కూడా నిజాయితీ.